హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి maramarala laddu. దీన్ని బొరుగుల లడ్డు అని కూడా అంటారు కదా. చాలా సింపుల్గా ఈజీగా నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇది ఇంకా సాఫ్ట్గా క్రిస్పీగా రావాలి అంటే ఈ చిన్న చిట్కాని ట్రై చేయండి. అదేంటనుకుంటున్నారా? మీకు వీడియోలో చూపిస్తాను. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే అందులో ఆల్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ ప్రెస్ చేశారంటే ఆ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇలా మరమరాలు తీసుకొని కొలుచుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే మరమరాలను కొలుచుకుంటామో అదే కప్పుతో బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఈ కప్పు తీసుకున్నాను. దీంతో ఇప్పుడు మీకు కొలిచి చూపిస్తాను. నాకైతే ఈ కప్పుతో మూడు కప్పుల వరకు మరమరాలు అనేవి అయినవి. మీరు ఏ కప్పుతో అయినా కొలుచుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కడాయిలోకి వేసేసుకున్నాను నేను మూడు కప్పుల మరమరాలని కూడా. గ్యాస్ వెలిగించుకొని ఈ మరమరాల్ని లైట్గా వేయించుకోవాలి. మీకు ఇక్కడ చిన్న టిప్ అని చెప్తాను కదా, ఈ మరమరాల్ని ఇలా వేయించడం వల్ల చాలా క్రిస్పీగా ఎక్కువ రోజులు నిలవ ఉంటాయండి ఈ మరమరాల లడ్లు అనేవి. ఇప్పుడు వీటిని దోరగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. ఇంకోండి, ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి వేయించేయండి. వేయించినప్పుడు ఇలాగ మరమరాలని తీసుకుంటే మనకి చక్కగా క్రిస్పీగా అవ్వాలి. ఇలా క్రిస్పీగా అయిన ఈ మరమరాలని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. గ్యాస్ వెలిగించుకొని అదే కడాయిలో ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే మనం ఏ కప్పుతో అయితే మరమరాలు తీసుకుంటున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు బెల్లం తీసుకున్నాను నేను. మూడు కప్పుల మరమరాలకు వచ్చేసి కప్పున్నర వరకు బెల్లం వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ తినేవారికి కానీ తక్కువ తినేవారికి కానీ చక్కగా మీడియంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఫిఫ్టీ గ్రామ్స్ అనే కంటే కూడా చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం కరిగే వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉడికించండి. ఇప్పుడు చూడండి, బెల్లం మొత్తం కూడా ఇలా కరిగిపోయిన తర్వాత రెండు ఇలాచీని దంచి వేసుకోండి. ఫ్లేవర్ కోసం ఇలా దంచి వేసుకొని కలుపుకుంటూ ఉడికించండి. ఈ బెల్లం మొత్తం కూడా బుజురు తేలుతూ మనకి దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. చూడండి, మనకి ఇలా వస్తుంది బెల్లం అనేది. ఇలా మొత్తం కూడా బెల్లం బుజురులాగా రావాలన్నమాట, నొరగొస్తుంది. ఇలా మొత్తం కూడా దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న చిటికెడంతా సోడా ఉప్పు యాడ్ చేసుకోండి. సోడా ఉప్పు యాడ్ చేయడం వల్ల చక్కగా గట్టిగా అవుతాయి అనమాట. దగ్గరికి లడ్లు అనేవి విడిపోకుండా ఉంటాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. అలాగని మీరు ఇప్పుడు నొరగొచ్చింది కదా అని ఎమ్మటనే దింపేయొద్దండి. పది నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టేసి దగ్గరికి రానివ్వండి పాకాన్ని. మరీ దగ్గరికి కాదు, కొంచెం దగ్గరికి రావాలన్నమాట. కొంచెం పాకం అనేది గట్టిపడాలి. మీకు వాటర్లో వేసి పాకం చూసే కంటే కూడా ఇది చాలా సింపుల్గా అనిపిస్తుంది. ఈసారి ఎప్పుడైనా ట్రై చేసినప్పుడు ఇలా ట్రై చేయండి.
ఇప్పుడు ఈ పాకం మొత్తాన్ని కూడా ఇలా బొరుగుల్లోకి వేసేయండి. వేసేసి గరిటె పెట్టి కలుపుతూనే ఉండండి. చెయ్యి అస్సలు పెట్టొద్దండి, ఎందుకంటే పాకం అనేది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి చెయ్యి కాలిపోతుంది. గరిటె పెట్టి ఇది గోరువెచ్చగా అయ్యే వరకు, ఈ మొత్తం కలిసే వరకు కూడా ఇలా కలుపుతూనే ఉండాలి. మీరు ఆపారు అంటే పాకం మొత్తం ఆరిపోతుంది, ఈ లడ్డు అనేది రాదనమాట, విడిపోతాయి. అలా కాకుండా ఇదిగోండి ఇలా దగ్గరికి వచ్చే వరకు కూడా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా మొత్తం కూడా దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు చేతికి నెయ్యి కానీ నూనె కానీ లేదా కొంచెం వాటర్ అనేది తడి చేసుకొని లడ్డు అనేది చుట్టుకోవాలి. అప్పుడే మనకి లడ్డు అనేది చేతికి అంటుకోకుండా చక్కగా వస్తుందనమాట. అది కూడా చూపిస్తాను. ఇదిగోండి చేతికి కొంచెం నేను నూనె అనేది రాసుకున్నాను. ఇప్పుడు ఈ చేతిలోకి ఇలా బొరుగులు తీసుకొని ఇలా మొత్తం కూడా రెండు చేతులతో ఒత్తుతూ చక్కగా లడ్డు అనేది గట్టిగా చుట్టాలన్నమాట. ఈ లడ్డు అనేది మనకి నెల రోజుల నిల్వ ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరెప్పుడు ఈ చిట్కాతో ట్రై చేయకపోతే మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేశారంటే ఆ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. అలాగే ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో చేసేయండి. Thank you.